అష్టోరో దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములు తిట్టి ఎవరిని తీసేయాలంట?
మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి.
లోకాశల్ని, లోకంలో ఉన్న పాపాన్ని, చెడు అలవాట్లని, దురలవాట్లని విడిచిపెట్టి దేవుని వైపు తిరగాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉపవాస ఉజ్జీవుల పండగలంటే కడుపు మార్చుకొని వచ్చి హల్లెలూయా స్తుతి మహిమ అంటే దేవుని ఆశీర్వాదాలు రావు. ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను కూడా సమూయేలు ప్రవక్త అంటున్నాడు, మీరు హృదయపూర్వకంగా పూర్ణ హృదయముతో నా దేవుని తట్టు మల్లుకుంటే, మీరు ఎవరినైతే విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న వాటిని పూజిస్తున్నారో వాటిని తీసివేసి వాటిని పారవేసి, చదువమ్మా, పట్టుదల కలిగి అంటే రోషము కలిగి.
పట్టుదల కలిగి.
ఎందుకంటే మన దేవుడు రోషము కలిగిన దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. రోషము కలిగి ఇప్పుడైనా పట్టుదల కలిగినంటే ఇప్పటికైనా మీరు రోషం తెచ్చుకోండి. నేను అంటాను, రోషం అనే మాట కన్నా ఇప్పుడైనా మీరు సిగ్గు తెచ్చుకోండి, ఇప్పుడైనా సిగ్గుపడండి. దేవుడు మీ జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఫరో రాజ్యం నుంచి మిమ్మల్ని విడిపించాడు. ఫరో రాజ్యంలో ప్రతి తొలిచూలను ఆయన హతం చేశాడు. కానీ సంహారపు దూత ఇజ్రాయేలు గుడారాలకి సమీపించలేదు. ఇప్పుడైనా సరే మీరు హృదయపూర్వకంగా దేవుని వైపు మల్లుకుంటే, మీరు సృష్టమును పూజించడం మానేసి, లోకాన్ని అనుసరించడం మానేసి, లోకాలను అనుసరించడం మానేసి, లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము, లోకంతో స్నేహము దేవుడికి వైరమని మీరు ఎరుగురా. మీరు లోకాన్ని విడిచిపెట్టాలి, లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టాలి. ఇప్పుడైనా మీరు హృదయపూర్వకంగా పట్టుదల కలిగి, రోషము కలిగి, సిగ్గు తెచ్చుకొని దేవుని వైపు తిరగండి అంటున్నాడు.